కేవి జేకబ్ గారు, మా అమ్మోళ్ళ నాన్నగారు. అందుకే జేకబ్ గారు పాట రాశాడు, వరవేదములోని పరమ ప్రజాపతి, వరవేదములోని పరమ ప్రజాపతి, వరవేదములోని పరమ ప్రజాపతి, ధర వేరెవ్వరు ధన్యుడు యేసుడే, ధర వేరెవ్వరు ధన్యుడు యేసుడే, యేసుడే ఈశుడుగా, యేసుడే ఈశుడు, ఆ ఆ ఆ యేసుడే ఈశుడుగా, ప్రభు యేసుని చరితము వినరండి, ఏక ప్రభు యేసుని చరితము వినరండి. యేసుని శ్రీ పారేశుని దలచిన, యేసుని శ్రీ పారేశుని దలచిన దోషము తొలగునుగా, దోషము తొలగునుగా, ఆ ఆ దోషము తొలగునుగా, ప్రభు యేసుని చరితము వినరండి, ఏక ప్రభు యేసుని చరితము వినరండి. వరవేదములోని పరమ ప్రజాపతి ధర వేరెవ్వరు అన్నాడు. ఆ ఒక్క మాటలో మొత్తం సువార్త అంతా ఉంది. వేదములో ఒకడున్నాడు, ఆయన పేరు ప్రజాపతి. ఆ ప్రజాపతి ఏం చేశాడంటే చచ్చిపోయాడు, మళ్ళీ లేచాడు. యజ్ఞ ప్రజాపతి, బలి అయిన వాడే ప్రజాపతి. భూమి మీద ఇంకెవడున్నాడు చెప్పు? యేసయ్య అయితే కనపడుతున్నాడు. యజ్ఞ ప్రజాపతి అంటే యజ్ఞమైనట్టుగా కనబడుతున్నాడు సిలువలో. మరణించి లేచినాడు ప్రజాపతి అంటే ఆయన చచ్చిపోయి లేచి కనబడుతున్నాడు. మరి భూమి మీద ఇంకొకడు ఉన్నాడా? టీవీ ఫైవ్లో నా ప్రశ్న కూడా అదే, ఉన్నాడా అంటే లేడండి మా దగ్గర అనేశారు. ఇంకా ఆర్గ్యుమెంట్ ఎక్కడిది మరి? ధర వేరెవ్వరు.
యేసు ప్రభువారు సిలువలో వ్రేలాడి మరణించడం ఆయన మనందరి పాప క్షమాపణ కొరకు, మన విమోచన కొరకు, మనల్ని రక్షించడానికి ఆయన చనిపోతాడు, తిరిగి లేస్తాడని ఆయన పుట్టకముందే వందల వేల సంవత్సరాలకు ముందు రాయబడింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరమాత్ముడు తానే నరరూపున ధర, పరమాత్ముడు తానే. వేదములో ఎక్కడైనా విరాట్ పురుషుడు ఎవడంటే వచ్చి రాక్షసులను చంపుతాడని లేదు, లేనే లేదు. విరాట్ పురుషుడు ఎవడంటే తానే బలి అయ్యేవాడు విరాట్ పురుషుడు, తాను బలి అయ్యేవాడు యజ్ఞ పురుషుడు, తాను బలి అయ్యేవాడు ప్రజాపతి అని చెప్పాడు. పరమాత్ముడు తానే నరరూపున ధర, పరమాత్ముడు తానే నరరూపున ధర, పరమాత్ముడు తానే నరరూపున ధర, సిలువను వ్రేలెను రక్షకుడేసుడే, సిలువను వ్రేలెను రక్షకుడేసుడే, యేసు నిర్దోషుడుగా, యేసు నిర్దోషుడుగా, ఆ యేసు నిర్దోషుడుగా, ప్రభు యేసుని చరితము వినరండి, ఏక ప్రభు యేసుని చరితము వినరండి. యేసుని శ్రీ పారేశుని దలచిన, యేసుని శ్రీ పారేశుని దలచిన దోషము తొలగునుగా, ప్రభు యేసుని చరితము వినరండి, ఏక ప్రభు యేసుని చరితము వినరండి.